అందరికీ SAIRAM. కాకినాడ జిల్లా వడ్లమూరు సమితివారు తలపెట్టిన ఇంటింటికీ శతరుద్రాభిషేకంలో భాగంగా ఈ నెల ఇరవై ఏడవ తారీఖున అంటే నిన్న వడిసలేరు గ్రామంలోని వల్లూరు వీర వెంకట సత్యన్నారాయణ సుజాత దంపతుల ఇంటి వద్ద ఇరవై ఒకటవ రుద్రాభిషేకం జరిగింది. వీరు వీరి కుమారుడైన నవీన్ పెళ్లి జరిగిన సందర్భంగా కొడుకు కోడలతో కలిసి ఈ రుద్రాభిషేకాన్ని చేయించుకున్నారు. వీరు కోడలు ఇంటికి వచ్చిన శుభ సందర్భంగా సత్యనారాయణమూర్తి వ్రతాన్ని, లక్ష్మీ గణపతి హోమాన్ని, చండీ హోమాన్ని కూడా తెల్లవారుజామునే మొదలుపెట్టి చేయించుకున్నారు. మేము పదిన్నరకు వెళ్ళేటప్పటికీ ఆ పూజలు పూర్తి చేసుకుని ఎంతో ఆనందంగా మాకు ఎదురు వచ్చి స్వామిని మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి స్వామికి పూలదండలు సమర్పించి మేము వేదం చదువుతుండగా లోపలికి తీసుకుని వెళ్ళి ఈ రుద్రాభిషేకం చేయించుకున్నారు. ఇప్పుడు ఈ రుద్రాభిషేకం ఎలా జరిగిందో చూద్దామండి. జై SAIRAM.
స్వస్తి గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి త్వమేవ కేవలం కర్తాసి. అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవానూచానమవశిష్యం అవపచ్చ.
ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమపృష్టియం భవావాజస్య సంగతే గోక్షీరేణ స్నపయామి. వేసేయండి, పోసేయండి. ఉద్దరితో ఒక నీళ్ళు చుక్క. గోక్షీర స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి.
దధిక్రాపణో అకారిషం విష్ణోరశ్వస్య వాజినః సురభినో ముఖాపరత్రిణ ఆయాగం శిఖారిషత్ దత్నానం స్నపయామి.
మళ్ళీ
దధి స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి.
శుక్రమసి జ్యోతిరసి
తేజోసి దేవో వత్సవితోత్పునః స్వచిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఘృతేన స్నపయామి. ఘృతస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతోషతిః మధునక్తముతోషసి మధుమత్తా దివగం రజః మధుద్ధౌరస్వనః పితా మధుమానో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాధ్వీర్గావో భవంతు నః మధునా స్నపయామి. మధుస్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. పవస్య దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సోవీతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగం కలాభ్యః శర్కరయా స్నపయామి. శర్కర స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి.
బలినీర్యా అబలా పుష్పాయ.
బృహస్పతి ప్రసూతాస్థానో ముంచత్వగం
ఫలోదక స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి.
స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృత స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః ఇతి యజ్ఞోపవీతం సమర్పయామి.
రెండు రెండు
కాలాయ నమః ఇతి గంధం పరికల్పయామి. బలవికరణాయ నమః బిల్వదళం సమర్పయామి.
మళ్ళీ కావాలా? ఇలా ఇలా చూడమ్మా నువ్వు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ
నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ సదాశివాయ శ్రీ నమో హిరణ్య బాహవే సేనాన్యే.
సేనాన్యే దిశాం చ పతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః.
స్పీడ్గా చెప్పండి,
శ్రీమతే
స్పీడ్గా చెప్పండి.
నమో వపుషాయ దివ్యాయ నానాం పతయే నమో నమో హరికేశాయ పవీతినే పురుషాణాం పతయే నమో నమో భవస్య ఏతే జగతాం పతయే నమో నమో రుద్రాయ తథామినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ హంత్యాయ వనానాం పతయే నమో నమో రోహితాయ స్తపతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతయే నమో నమో మూర్తయే వాయుస్కృతాయ.
औषधीनां पतये नमो नमो उच्चैर्घोषाय क्रन्दयते पत्तीनां पतये नमो नमो कृष्णगीताय धावते सत्त्वनां पतये नमः।
నమః సహమానాయ నివ్యాధిన ఆవ్యాధినీనాం పతయే నమో నమః కకువాయ నిషంగినే.
रुद्राय नमः ताम्राय चारुणाय च नमः शङ्गाय च पशुपते च नमो उग्राय च भीमाय च नमो अग्रे वदाय च दूरे वदाय च नमो अग्रे च अधीयते च नमो वृक्षेभ्यो हरिकेशेभ्यो नमः साराय नमः शम्भवे च मयो भवे च नमः शङ्कराय महेश्वराय శివాయ च नमः शिवाय च भूम्याय च नमः पाल्याय च बाल्याय नो मृडयन्तु ते तीक्ष्णोऽयं च नो द्वेष्टि जम्बे ददामि।
నమః శివాయ చ ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
యో రుద్రో అగ్నివ్యో అప్యయో ఓషధీషు యో రుద్రో
విశ్వా భువనాద్వేష తస్మై రుద్రాయ నమో అస్తు. వాజశ్చ మే ప్రసవశ్చ మే
ప్రశ్నించ మే
నీతిశ్చ మే క్రతుశ్చ మే సావశ్చ మే శృతిశ్చ మే వేదశ్చ మే విత్తిశ్చ మే
శరశ్చ మే శ్లోకశ్చ మే
భూతంచ మే భూతిశ్చ మే
వశ్చ మే వసతిశ్చ మే
ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞపతయే
గాతుం యజ్ఞాయ దైవే స్వస్తిరస్తు నః.
స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జిగాతు భేషజం
శం నోऽస్తు ద్విపదే.
చతుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతి. మా ఇక్కడ తోటి పురుషోక్తాంతో అక్కడ ఉన్న విష్ణువు కూడా అభిషేకం అయింది. ఇప్పుడు ఈసారి అమ్మవారు చేయాలి. అమ్మ శ్రీచక్రం పైన పెట్టండి. శాలగ్రామం తీసేసి.
వర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ ఆవహ జాతవేదో లక్ష్మీమర్పగామినీ యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం పూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ ద్విషతాం.
అస్య
నమః.
ఓం గిరిశాయ నమః. ఓం గిరిశాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం వర్గాయ నమః. ఓం గిరినందనే నమః. ఓం
ఓం శ్రీ సాయి భవానీ శంకర స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూల చరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నీరాజనం.
ఘోర ఘోర
సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపసస్సు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా వివదన్ యదాస్తే పరితే ధర్మనో హేతిరస్మాన్ రుణక్తు విశ్వతః అతోయం విశ్వవారే అస్మన్విదేహితం.
స్వామి మీదకి వెళ్ళిపోతున్నావు. జుట్టు అంటుకుంటది. ఆ మామూలుగా ఉండు.
ఓం శ్రీ సాయి భవానీ శంకర స్వామినే నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రాజాదిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయుః, ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం. ఓం.